హాయ్ అండి, welcome to my cooking channel. ఈరోజు నేను క్యాబేజీ పచ్చి శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో ప్రాసెస్ చూపిస్తాను.
క్యాబేజీ కర్రీ చేసుకోవటానికి అర కేజీ క్యాబేజీని సన్నగా తరిగేసుకొని కడిగి ఫ్రెష్గా ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. అర కేజీ క్యాబేజీలోకి ఒక 100 గ్రాముల శనగపప్పుని ఒక గంట ముందుగా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ శనగపప్పుని క్యాబేజీలోకి వేసి ఉడికించుకుంటున్నాను. ఇలా పప్పును కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పప్పు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కొంచెం పలుకుగా ఉండే విధంగా ఉడికించుకోవాలి.
క్యాబేజీ ఉడికితే చాలండి, పచ్చిపప్పు కూడా ఉడికినట్టే. ఇప్పుడు ఇది ఉడికిపోయింది. దీన్ని ఒక జల్లి గిన్నెలోకి వంపుకుంటున్నాను.
క్యాబేజీని మొత్తం ఇలా వాటర్ పోయే విధంగా వంపుకోవాలండి. క్యాబేజీ కర్రీలోకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకున్నాను.
క్యాబేజీ కర్రీ చేసుకోవటానికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి 2 గిన్నెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పసుపు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ దోరగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ, పచ్చి శనగపప్పును వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి, మొత్తం కలిసే విధంగా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసి కలిపేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు వేగనివ్వాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
15 నిమిషాల పాటు క్యాబేజీ వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ముందుగా కొంచెం వేసానండి, ఇప్పుడు చూసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. ఉప్పు కారం వేసుకొని మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు వేగనివ్వాలి. 3 నిమిషాల పాటు వేగిన తర్వాత చివరగా కొత్తిమీర వేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
చూసారు కదండి, క్యాబేజీ శనగపప్పు కర్రీని ఈ విధంగా చేసుకుంటే అన్నం చపాతీలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos.